అంతరాష్ట్ర దొంగల్ని అరెస్టు చేశారు లాలాపేట పోలీసులు. ఇంటి దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగల్ని ఎంతో చాకచక్యంగా పట్టుకున్నారు పోలీసులు. రెండు వందల ఇరవై ఏడు గ్రాముల బంగారం, నూట ఎనభై రెండు గ్రాముల వెండిని స్వాధీనపరుచుకున్నారు పోలీసులు. మొత్తం నాలుగు కేసుల్లో నిందితులుగా ఉన్న ముద్దాయిల దగ్గర నుండి సుమారు ఇరవై ఆరు లక్షల యాభై వేల రూపాయల విలువ గల ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు ముద్దాయిలపై గతంలో కూడా పలు కేసులు ఉన్నాయి. ఒక ముద్దాయి పైన డెబ్బై ఎనిమిది కేసులు, మరొక ముద్దాయి పైన గంజాయి కేసులు మరియు రౌడీ షీట్లు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వీరికి నేర చరిత్ర కూడా ఉంది. ప్రతిభ కనబరిచిన పోలీసుల్ని అభినందించి రివార్డులు అందించారు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్.
అందరికీ నమస్కారం. సో గత నెల పన్నెండు తారీఖున లాలాపేట పోలీస్ స్టేషన్లో ఒక దొంగతనం జరిగింది. కొంతమంది ఒక ఇంటి తాళాలు పగలగొట్టి లోపలికి ఎంటర్ అయ్యి బీరువా పగలగొట్టి దొంగతనం చేయడం జరిగింది. దాని మీద crime number three thirty bar twenty five register చేయడం జరిగింది. దాంట్లో one fifty two grams gold పోయినట్టు మనకి కంప్లైంట్ రావడం జరిగింది. సో ఈ కేసు మీద ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసి సిసిఎస్ పోలీసులు, అదేవిధంగా లాలాపేట పోలీసులు కంబైన్డ్గా దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. సో ఈరోజు మార్నింగ్ ముగ్గురు ముద్దాయిలు ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు ముద్దాయిలు A one Chillar Suresh, A two Kaja Nagaveer Bhaskar Rao, A three Lanka Rajesh. So వీళ్ళు ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి two hundred and twenty seven grams gold, one eighty two grams silver, మొత్తం twenty six lakhs fifty thousand worth property recover చేయడం జరిగింది. సో దీంట్లో ఎవరైతే ఈ చిల్లర సురేష్ ఉన్నారో ఆ చిల్లర సురేష్ మీద రెండు తెలంగాణ ఆంధ్ర కలిపి seventy eight cases, seventy eight దొంగతనం కేసులు ఉన్నాయి. అతని మీద నల్లపాడు పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. అదేవిధంగా రెండవ ముద్దాయి కాజా నాగవీర్ భాస్కర్ రావు మీద కూడా గతంలో కొన్ని కేసులు ఉన్నాయి. వీళ్ళిద్దరూ కూడా హైదరాబాద్ జైల్లో కలిశారు. హైదరాబాద్ జైల్లో కలిసి అక్కడ నుంచి వాళ్ళు ఆగస్టులో బయటికి వచ్చారు. బయటికి వచ్చినాక వాళ్ళు ప్లాన్ చేసి ఈ దొంగతనాలు చేస్తున్నారు. సో అదేవిధంగా ఎవరైతే ఏ త్రీ ఉన్నారో ఏ త్రీ వాళ్ళు దొంగతనం చేసిన గోల్డ్ వాడు తీసుకొని వాళ్ళకి రిసీవర్గా పనిచేశారు. సో ఈ ముగ్గురిని ఇంటరోగేషన్ చేస్తే వాళ్ళు నాలుగు ఒఫెన్సెస్, నాలుగు క్రైమ్స్ వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. సో లాలాపేట పిఎస్లో ఒకటి three hundred and thirty bar twenty five crime number, దాంట్లో one fifty two grams gold recover చేయడం జరిగింది. అదేవిధంగా లాలాపేట పిఎస్ సంబంధించి one eighty one bar twenty five, Nagarampalem సంబంధించి two forty five bar twenty five, Pattapuram సంబంధించి four eighty two bar twenty five. ఈ మూడు మిగతా మూడు క్రైమ్స్లో కూడా సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ornaments, gold and silver recover చేయడం జరిగింది. సో మొత్తము two hundred and twenty seven grams gold, one eighty two grams silver, total worth ఇరవై ఆరు లక్షల వర్త్ ప్రాపర్టీ ఈరోజు రికవర్ చేసి వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ మంచి ఆ, పని చేసిన సిసిఎస్ డిఎస్పి ఆధ్వర్యంలో ఆ, ఇన్స్పెక్టర్ కిషోర్ కుమార్, అదేవిధంగా లాలాపేట ఇన్స్పెక్టర్, ఆ, అదేవిధంగా ఎస్ఐ రాములు వాళ్ళందరినీ సర్టిఫికేట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము. Thank you.